చక్కెర కర్మాగారం పునఃప్రారంభించే బాధ్యత నాదని చేయాలని చూస్తున్నారని నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి అన్నారు. కోరుట్ల మండలం ఐలాపూర్లో కాంగ్రెస్ పార్టీ జరిగిన బూత్ స్థాయి కార్యకర్తల సమావేశంలో, ఇబ్రహీంపట్నం మండలంలో జరిగిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో జీవన్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ చక్కెర ఫ్యాక్టరీ మూతపడడానికి బీఆర్ఎస్ బీజేపీలే కారణమన్నారు. చక్కెర ఫ్యాక్టరీ తెరిపిస్తానన్న అప్పటి ఎంపీ కవిత తెరిపించలేకపోయారని, దేశంలో అరవై ఆరు చక్కెర కర్మాగారాలను పునఃప్రారంభించామని చెబుతున్న అరవింద్ కూడా ఎందుకు ఈ కర్మాగారాన్ని పునఃప్రారంభించలేదని ప్రశ్నించారు.
రెండు వేల పద్నాలుగులో ఏదైతుందో ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాధనలో మరి ఉద్యమ నాయకులు గుర్తింపబడ్డటువంటి కేసీఆర్ గారు ఆయన కూతురు అని చెప్పని పార్లమెంట్ సభ్యురాలుగా కవిత గారికి అవకాశం ఇచ్చింది. ఐదు సంవత్సరాలు గడిచిందే. ఇవాళ ప్రైవేట్ రంగంలో నడుస్తున్న చక్కెర కర్మాగారాన్ని నేను ప్రభుత్వ పరంగా నిర్మింపజేస్తాను. నువ్వు ప్రైవేట్ రంగంలో నిర్మింపజేస్తున్న చక్కెర కర్మాగారాన్ని ప్రభుత్వ పరంగా నిర్మింపజేయడం పక్కన పెట్టండి. రెండు వేల పదిహేను సంవత్సర కాలంలోనే ఉన్న చక్కెర కర్మాగారం మూసేసి పసుపు బోర్డు ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఈ ప్రాంత రైతాంగం తలచడము, మరి కవిత గారు ఏదైతుందో మరి అమ్మాయి చేస్తా అని చెప్పిన భావన కలిగించి ఐదు సంవత్సరాలు గడిచిన ఎన్నికలు చేసిన వాగ్దానం నెరవేర్చుకోలేకపోవడంతో ప్రతిగా రెండు వేల పంతొమ్మిదిలో మీరు అరవింద్ గారిని పట్టుకొచ్చింది. కేవలం కవిత గారు ఏదైతుందో రైతాంగానికి ఎన్నికలు చేసిన వాగ్దానం విస్మరించింది అనే భావనతోని రాజకీయాలకు అతీతంగా ఇవాళ ధర్మపురి అరవింద్ గారిని గెలిపిస్తే ఆయన కూడా ఒక పాట రాసి ఇచ్చిండు, నేను ఐదు ఏదైతుందో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తా అని చెప్పని. మూతపడ్డ చక్కెర కర్మాగారం పునఃప్రారంభం చేయబడాలి, పసుపు మద్దతు ధర కల్పింప చేయబడాలి, ఎర్రదొరలకు మద్దతు ధర కల్పింప చేయబడాలి. ఐదు సంవత్సరాలు గడిచిందా? ఎన్నికలు రాబోతున్నామని చెప్పని ఈ మధ్య ఆరు మాసాల క్రితం ప్రధానమంత్రి గారితో ఒక ఉత్తర్వు జారీ చేయించాడు. పసుపు బోర్డు ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకున్నట్టు సంతోషమైన. మరి ఏర్పాటు చేయబోయే పసుపు బోర్డు మీరు ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు? మీరు నిజామాబాద్ గడ్డ మీదనా లేక అలహాబాద్ లో వారణాసిలో మిత్రుడు అన్నట్టు ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నా, ఎప్పటిలో ఏర్పాటు చేయబోతున్నా? ఆరు మాసాలు గడిచింది, ఇంతవరకు స్పష్టత లేదని చెప్పండి. నేను కేవలం ఇవాళ రాబోయే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా రైతాంగాన్ని మరొక్కసారి మభ్యపెట్టే విధంగా ఏదైతుందో జారీ చేయబడి ఉత్తర్వులు చెప్పండి. ఇవాళ కూడా అరవింద్ గారు చెప్తున్నారు, దేశంలో అరవై ఆరు చక్కెర కర్మాగారాలు పునఃప్రారంభం చేశామని చెప్పారు. సంతోషం నాయన, నువ్వు అరవై ఆరు చక్కెర కర్మాగారాలు పునఃప్రారంభం చేసేవాడివి, మా మెట్పల్లి ముఖ్యమంత్రి ఎందుకు చేయలేదే అంటే ఏంటి? కేంద్ర ప్రభుత్వం చక్కెర కర్మాగారాలను పునఃప్రారంభం చేసే అవకాశం ఉండి కూడా మెట్టుపల్లి ప్రాంతం ముత్యంపేట చక్కెర కర్మాగారం పునఃప్రారంభం కాలేకపోవటానికి కేవలం అరవింద్ గారి నిర్లక్ష్యం. నేను అనడం లేదు, ఇది ఆయనే చెప్తున్నాడని చెప్పండి. నేను ఆయన మొన్న ఎన్నికలు చేసిన రెండు వాగ్దానాలు ఏంటి? పసుపు బోర్డు ఒకటి, చక్కెర కర్మాగారం రెండు. ఈ రెండు వాగ్దానాలు కూడా ఇంట్లో విస్మరించి ఐదు సంవత్సరాలు కాలం గడిపి ఇవాళ ఏదింట్లో తిరిగి నేను ఐదు సంవత్సరాలు ఏదింట్లో నిర్లక్ష్యం చేశా, కేవలం విలాసవంతమైన జీవితానికి నేను అలవాటు పడేదింటుందో నేను బాధ్యత రాహిత్యంగా రైతాంగం విస్మరించిన మరి మరొక్కసారి అవకాశం ఇవ్వండి చెప్పంటే ఒకసారి కవిత గారికి ఇచ్చే అవకాశం చూసినాం, ఒకసారి అరవింద్ గారికి ఇచ్చిండు. మీరు అరవింద్ గారు ఏదిస్తుందో కవిత గారిని ఆదర్శంగా తీసుకున్నాడు, కవిత గారిని ఆదర్శంగా తీసుకున్నాడు. నేనంటున్నా, నేను రైతాంగం పట్ల చిత్తశుద్ధితోని కమిట్మెంట్ తోని ఒక రైతు బిడ్డగా పనిచేసేటువంటి నాయకుడు, ప్రజాప్రతినిధిగా అవకాశం ఇవ్వాలని చెప్పండి. నేను స్వయంగా ఒక రైతు బిడ్డను కాపుతాను అని చెప్పి అంటున్నా. నేను స్వయంగా వ్యవసాయం చేస్తా. నేను పది పన్నెండు ఎకరాల పొలం నాటేసి నేను నా మామిడి తోట.